మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one.
March ఇరవై తొమ్మిది midhuna రాశి వారికి ఐదు పెద్ద శుభవార్తలు, కోట్ల ఖజానా లభించబోతుంది. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. midhuna రాశి వారికి ఏ విధమైన శుభవార్తలు అందబోతున్నాయో, కోట్ల ఖజానా ఏ విధంగా అందబోతుందో, ఈ రాశి వారికి సంబంధించిన శుభ అశుభ ఫలితాలు ఏమిటో, ఈ రాశి వారు పొందుకోబోయేటటువంటి పరిణామాలు, అలాగే ఈ రాశి వారికి ఎదురవబోయేటటువంటి సలహాలు సూచనలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్టయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వారు స్థిరమైన నిర్ణయాలను తీసుకోలేరు. పట్టిందల్లా బంగారమయ్యే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల నిర్ణయాలను వాయిదాలు వేస్తూ ఉంటారు. ఆకస్మిక ధన వ్యయం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు ధనాన్ని వృధాగా ఖర్చు చేయకూడదు. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని రేపటి రోజున మీకు తెలుస్తుంది. అయితే ఆకస్మిక ధనలాభాన్ని తప్పకుండా మీరు పొందుతారనే చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగే కార్యక్రమాలు మీరు చేయగలుగుతారు. శుభకార్యాలు చేస్తారు, ప్రయత్నాలు చేస్తారు. వివాహ సమయాల్లో ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ అనుకూల ఫలితాలు కలుగుతాయి. మంచి అవకాశాలు తల్లిదండ్రుల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి మీకు సామరస్యమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీకైతే కనుక చక్కటి అవకాశాలు కలుగుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఆకస్మిక భయాందోళనలు దూరమవుతాయని చెప్పుకోవచ్చు. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. మీకైతే కనుక కొన్ని విషయాల్లో మిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. రహస్య శత్రు బాధలు ఉంటే అవకాశం ఉంటుంది. శని మీకు తప్పకుండా చివరి వరకు అంటే మీకైతే కనుక రేపటి రోజున మంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కొంచెం మీకు ఇబ్బందికరంగా ఉండేటటువంటి కలహాలు దూరమయ్యే పరిస్థితులు అటువంటివి కలుగుతూ ఉంటాయి. కార్యక్రమాలకు, ప్రభుత్వ పనులకు మీరైతే కనుక వాయిదాలు వేయవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. చెడు పనులకు దూరంగా ఉండడం మంచిది. అందరితో స్నేహంగా ఉండడానికి ప్రయత్నించండి. ఆర్థిక ఇబ్బందులు స్వల్పంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి ఆకస్మిక ధనలాభ యోగం కుటుంబంలోనూ సంతృప్తికరంగా ఉంటుంది. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు సౌభాగ్యాన్ని పొందుకుంటారు. బంధుమిత్రులను రేపటి రోజున తప్పకుండా మీరు కలుస్తారని చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క రాశి వారికి ఉగాది నుంచి మీకు ఏది పట్టినా సరే బంగారం అవుతుంది. విదేశీ యానము అలాగే విదేశీ పర్యటనకు సంబంధించిన విషయాలు అనుకోకుండా మీకు లాభదాయకంగా మారుతాయి. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. మీకు రుణ బాధలు దూరం అవుతాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు ముందుకు వెళ్లేటటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. హాస్పిటల్కి వెళ్లి మీరు చూపించుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. మీకు అనారోగ్య సమస్యలు చిన్నపాటి ఇబ్బందిని కలిగిస్తాయి. ఏ బాధనైనా సరే మీరు నెగ్లెక్ట్ చేయకుండా, చిన్నదే కదా అని విడిచిపెట్టకుండా మీరైతే కనుక చక్కటి జాగ్రత్తలు తీసుకుంటే సత్ఫలితాలను పొందుకుంటారు. అలాగే ఈ రాశి వారికి హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. వీలైనంత వరకు శక్తి సామర్థ్యాలు ఉన్నంత వరకు దాన ధర్మాలను చేయడం ద్వారా ఇక ఈ రాశి వారికి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. చూశారు కదండి, ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.